ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు భారీ షాక్, ఇక డిఏ ప్రకటన లేనట్టే అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. జనరల్గా ప్రభుత్వం ప్రతి ఏడాదికి రెండుసార్లు డిఏ పెంచాలి. కాకపోతే మనకు రెండు వేల ఇరవై మూడులోనే ఆగిపోయింది అది. రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏ నడుస్తూ ఉంది. ఇంకా ఇరవై మూడు జనవరి అంటే ఇరవై మూడు జూలై, ఇరవై నాలుగు జనవరి, ఇరవై నాలుగు జూలై, ఇరవై ఐదు జనవరి, ఇరవై ఐదు జూలై అంటే దాదాపుగా ఐదు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఈ దీపావళి పండగ సందర్భంగా ఒక డిఏ వస్తుంది అని అనుకున్న వాళ్ళకు ఇది నిరాశే. ఎందుకంటే వాస్తవానికి ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా ఇస్తామని చెప్పలేదు, న్యూస్ పేపర్లో కూడా ఎక్కడ కూడా వచ్చిన పరిస్థితి లేదు. రీసెంట్గా ఇచ్చినటువంటి డిఏలోనే క్లియర్గా చెప్పడం జరిగింది, ఆరు నెలల తర్వాత ఇస్తా అని. కాబట్టి ఆరు నెలలు అంటే డిసెంబర్ లేదా జనవరిలో ఇచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు. సరే, అది తర్వాత విషయం పక్క పెట్టేసి డిఏ కాదు ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే పిఆర్సీ చాలా ఇంపార్టెంట్. మరి పిఆర్సీ ఆ కమిటీ వేసి ఆ టైం అయిపోయింది, దాదాపుగా టూ అండ్ హాఫ్ ఇయర్స్ దగ్గరకు వస్తూ ఉంది, రెండున్నర సంవత్సరాలు. ఇంతవరకు అది నివేదిక కూడా బయటికి రాలేదు. వెంటనే ఆ నివేదికను బయటికి తీసుకొచ్చి దాని మీద స్టడీ చేసి ఉద్యోగులకు న్యాయంగా జరిగే న్యాయంగా కనీసం ఒక ముప్పై పైనే ఫిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే నలభై నుంచి యాభై కోరుతున్నారు. బట్ అట్లీస్ట్ కనీసం ముప్పై శాతం వరకైనా ఇస్తే సంతోషం. మరి చూడాలి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో.